హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel. నేను Indraja అండి. సమ్మర్ వచ్చేసింది. సమ్మర్ వచ్చేస్తే మనం మామిడికాయ పచ్చడి పెట్టుకోవాలి కదా. సో మన చేతులతో మనం మామిడికాయ పచ్చడి పెట్టుకుంటే ఆ హ్యాపీనెస్ వేరు కదా. నేను మామిడికాయ పచ్చడి లాస్ట్ ఇయర్ పెట్టాను. అది మా పక్కన ఆంటీ వాళ్ళ హెల్ప్ తీసుకొని పెట్టాను. ఈ ఇయర్ ఓన్గానే పెడదామని చెప్పేసి ఓన్గానే పెట్టుకుంటున్నాను. ఏముందండి, చాలా ఈజీ. మనకు మెజర్మెంట్స్ తెలిస్తే చాలు. ఎప్పుడు ఎవరో ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదని చెప్పేసి నా అభిప్రాయం అండి. పక్కన ఆంటీ వాళ్ళని పిలిస్తే ఇప్పుడు కూడా వచ్చి పెడతారు, కానీ నేను నేర్చుకునేది ఎప్పుడు అని చెప్పేసి నేనే ఓన్గా కావాలని చెప్పేసి నేర్చుకొని మరి పెడుతున్నాను. ఈ ప్రాసెస్ వచ్చేసి నేను నేర్చుకునే ప్రాసెసేనండి. ఇంతకుముందు మా అమ్మ మామిడికాయ పచ్చడి పెడితే తీసుకొచ్చుకునేదాన్ని ఊరు నుండి. ఊరు నుంచి తీసుకొచ్చుకునేటప్పుడు ఏంటంటే బస్సులో వచ్చేటప్పుడు ఆయిల్ కారిపోవడము, పక్కన ఐటమ్స్ అన్నిటికీ పచ్చడి అవ్వడము, ఇలా జరుగుతూ ఉంది. సో ఆ ప్రాసెస్లో నేనేమనుకున్నా అంటే ఊరు నుంచి తెచ్చుకోవడం ఎందుకు, ఇక్కడే నేను పెట్టుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి అనుకున్నాను. దాంట్లో భాగంగా లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం కాబట్టి పక్కన ఆంటీ వాళ్ళ హెల్ప్ అయితే తీసుకున్నాను. ఈ ఇయర్ నేను హెల్ప్ తీసుకోవాలని అనుకోవట్లేదు, ఓన్గా చేసుకోవాలి అని అనుకున్నాను. ఇంకా వీడియో విషయానికి వస్తే నీకే రాదంటున్నావు, నువ్వే కొత్తగా పెడుతున్నా అంటున్నావు, నువ్వు వీడియో ఎందుకు షేర్ చేస్తున్నావు అని అంటే, నన్ను చూసి కొంతమంది అయినా ఒక్కరు ఇద్దరు ఇన్స్పైర్ అయ్యి పచ్చడి పెట్టుకోవాలనే ఇంట్రెస్ట్ వచ్చినా చాలు కదండి. సో అందుకని చెప్పేసి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. కానీ మెజర్మెంట్స్ మాత్రం కరెక్ట్గానే చెప్తాను. మా అమ్మకి ఫోన్ చేసి కనుక్కున్నాను, పక్కన ఆంటీ వాళ్ళని అడిగాను, ఎంతకి ఎంత వెయ్యాలి అని చెప్పేసి పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాతే పచ్చడి పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పచ్చడి విషయానికి వచ్చేస్తామండి, ఇవన్నీ సెకండరీ. ఇంకా మా వారైతే శ్రీరామనవమి రోజు రిలయన్స్కి వెళ్ళారు. అక్కడ పండగలప్పుడు ఫ్రెష్గా పూలు వస్తాయి. సో వాటి కోసము పూలు కోసం పంపించాను రిలయన్స్కి. మా వారు అక్కడ మ్యాంగోస్ వచ్చాయని చెప్పేసి నాకు కాల్ చేసి చెప్పారు, పచ్చడి మామిడికాయలు ఉన్నాయి తీసుకొని రావాలా అని చెప్పేసి. ఓకే, ఒక టూ కిలోస్ తీసుకొని రా పెడదాము అని చెప్పాను. సో మా వారు టూ కిలోస్ కాదు కానీ టూ అండ్ హాఫ్ కిలో తెచ్చారు. టూ అండ్ హాఫ్ కిలోలో మా పిల్లలు ఒక మూడు కాయలు తిన్నారు. పచ్చడి మామిడికాయలు చూడగానే మనకే టెంప్టింగ్ అనిపిస్తుంది కదా. ఒక్కసారి పిల్లలు టేస్ట్ చూశారు, అది నచ్చి రెండు మూడు కాయలు అయితే తినేశారు కారం ఉప్పు వేసుకొని. సో అది పోను మొత్తం కలిపేసి మేము కట్ చేసేటప్పుడు కూడా పిల్లలు తీసుకొని తింటూనే ఉన్నారు, అండ్ నేను కూడా తింటూనే ఉన్నానులేండి. మొత్తం పోను ఒక టూ కిలోస్ మామిడికాయలు ఉంటాయి అని అనుకున్నాను. ఇక మామిడికాయలు అయితే మా వారు తీసుకొచ్చిన వెంటనే కడిగేసి తుడిచేసి పక్కకైతే పెట్టేశాను. ఆరిపోయాయి మామిడికాయలన్నీ కూడా. అదే రోజు ఈవినింగ్ ఇంకా మా వారికి హాలిడేనే, ఇంటి దగ్గరే ఉన్నారు కదా అని చెప్పేసి మా వారితోనే ఇలాగా ముక్కల్లాగా కట్ చేపిచ్చేసాను. చూస్తున్నారు కదా మా వారు ఎంత నీట్గా కట్ చేశారో, చాలా నీట్గా కట్ చేశారు. బాల్కనీలో కూర్చొని ఎంజాయ్ చేసుకుంటూ ఒక క్లాత్ వేసేసుకొని నీట్గా మామిడికాయలన్నీ ఇలాగైతే ముక్కలుగా కట్ చేసుకున్నాము.
ఈ కత్తి వచ్చేసి మా ఎదురాంటి వాళ్ళ ఇంట్లో తీసుకున్నాము. లాస్ట్ ఇయర్ కూడా ఇదే కత్తితో కట్ చేసాము, బాగా అనిపించింది. ఏంటంటే కొంచెం దూరం పెడితేనేమో ముక్కలకు ఉండే టెంక ఊడిపోతుంది, దగ్గరికి పెడితే బాగా వస్తున్నాయి ముక్కలు. కాకపోతే దగ్గర కొంచెం బ్లాక్ కలర్తో అవుతుంది. సో అదొకటే ప్రాబ్లము, మిగతాదంతా చాలా ఈజీగా కట్ చేసేసేయచ్చు. ఒక్క చేతితో కట్ చేయొచ్చు అంటారు కదా, సో అలాగా నీట్గా కట్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి లింగంపల్లిలో వాళ్ళు కొన్నారంట. సో లింగంపల్లి ఎవరైనా దగ్గరలో ఉండుంటే ఈజీగా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. రోడ్డు పక్కన పెట్టేసి అమ్ముతూ ఉంటారు ఇలాంటివన్నీ కూడా. నార్మల్గా మామిడికాయలు బయటకు ఉంటే అక్కడ కట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. కిలోకి ఇంత అని చెప్పేసి తీసుకొని కట్ చేసి ఇస్తారు మనకి. ఇంట్లో మనకి ఇవన్నీ అవైలబుల్ లేవు అని అనుకుంటే హ్యాపీగా బయట కట్ చేయించుకొని వచ్చి పచ్చడి అయితే పెట్టుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం దీన్ని అయితే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. అస్సలు కష్టంగా అయితే లేదు, చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు మనము. ఇంకా వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కదా, ఎప్పుడు పెట్టుకోవాలనుకున్నా కూడా మన ఇంట్లోనే ఉంటుంది, హ్యాపీగా కట్ చేసి పెట్టుకోవచ్చు పచ్చడి అయితే. బయటే ముక్కలు కట్ చేయించాలంటే ఒక ప్రాబ్లం ఏంటంటే మామిడికాయలు మనము కడిగేసి వెంటనే క్లాత్ పెట్టి తుడిచేసి కట్ చేయించేసుకుంటూ ఉండాలి. సో అప్పుడు చెమ్మ పోయినా పోకపోయినా మళ్ళీ మనం ఇంటికి వచ్చి ముక్కల్ని ఆరబెట్టుకోవాలి. సో మనకి ఆ ప్రాబ్లం అయితే ఉంటుంది. ఇంట్లో కట్ చేసుకున్నాం అనుకోండి, మామిడికాయలు కడిగేసి మొత్తం ఆరిపోయి తడి అనేది లేనప్పుడు మనము హ్యాపీగా ముక్కల్లా కట్ చేసుకోవచ్చు. ఇంకా అప్పుడు ముక్కలు ఆరాల్సిన అవసరం లేదు. ఇంక ఇక్కడ మా వారు మామిడికాయ ముక్కలు కట్ చేస్తూ ఉంటే నేను మామిడికాయ ముక్కలు కట్ చేసిన తర్వాత ఆ టెంకకి ఒక పేపర్ లాగా లేయర్ ఉంటుంది కదా, సో ఆ లేయర్ని రిమూవ్ చేస్తూ ఉన్నాను. మేమిద్దరము ఇంకా మాట్లాడుకుంటూ కట్ చేస్తూ ఉన్నాము. అసలు పనిచేసినట్టు ఫీలింగే లేదండి, ఆడుతూ పాడుతూ అయిపోయింది అంటాం కదా, సో అలాగా ఈజీగా చేసేసుకున్నాము. నేనైతే ఇంకా మా వారితో అది ఇది ఇది అదని చెప్పేసి అన్నీ షేర్ చేసుకుంటాను. ఇక నాకు బెస్ట్ ఫ్రెండ్ అయినా ఏదైనా మా వారేనేమో అని అనిపిస్తుంది. ఇంక ఇవన్నీ ఇలా ఉంటే టెంకుడిపోయిన ముక్కలు ఉంటాయి కదా, ఆ ముక్కలు పచ్చళ్ళు వేస్తే అంత బాగుండదని చెప్పేసి అవి కూడా మధ్యలో పొట్టలోకి పోతూనే ఉన్నాయి. ఇంకా మా చిన్నోడు పెద్దోడు కూడా వచ్చి మధ్య మధ్యలో అలాంటి ముక్కల్ని తీసుకెళ్తూనే ఉన్నారు. ఆ ముక్కల్ని ఏంటంటే పక్కన పెట్టాను టెంకుడిపోయిన ముక్కల్ని. సో అవి తీసుకొని వెళ్ళేసి తింటున్నారు. అలా సరదా సరదాగా ఇంకా మామిడికాయ ముక్కలు కట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను వెళ్ళేసి ఆవాలు అవన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసి మిక్సీ పట్టొచ్చు కదా అన్నట్టు ఫస్ట్ అయితే ఆవాలు మెంతులు ఫ్రై చేసుకుంటున్నాను. నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నానండి ఆవాలు, వాటిని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను.
మనం మెజర్ చేసుకోవాల్సింది ఆవాలు కాదండి, ఆవ పొడిని. సో నేనైతే అందాజుగా తీసుకున్నాను. మెంతులను అయితే రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. సో అంతే. ఇంకా వీటిని కూడా చిన్న సిమ్లో సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేసుకోవాలి ఎర్రగా వేగేంత వరకు. ఇంక ఇక్కడ కొంతమంది పచ్చి నూనె యాడ్ చేసుకుంటారండి. నేను కొంచెం వేడైతే చేస్తున్నాను నూనె. మేము కొంచెం వేడి చేస్తే వేస్తాము, వేడిది వేయము. వేడి చేసి చల్లగా అయిపోయిన తర్వాత ఆ నూనెని యాడ్ చేస్తాము, పచ్చి నూనె యాడ్ చేయము. సో అందుకని చెప్పేసి కొంచెం నూనె అయితే వేడి చేస్తున్నాను. ఇంక ఇక్కడ కప్పు కొలతలతో వేస్తున్నాను నేను ఈరోజు మామిడికాయ పచ్చడి. నాలుగు కప్పులు అయ్యాయి అండ్ హాఫ్ కప్పు ఎక్స్ట్రా ఉంది. ఆ ఎక్స్ట్రాకి ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి మనం ఉప్పు కారం అన్నీ కూడా. ఇంకా ముక్కలైతే కొలుచుకొని ఇంక ఇంట్లోకి అయితే తీసుకెళ్ళాను. ఇంకా చీకటి కూడా పడుతూ ఉంది. ఈ టైంలో పచ్చడి పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఆవాలు మెంతులు చల్లగా అయిపోయాయి. రెండు మిక్సీ జార్లు వేసేసుకొని మంచిగా పౌడర్ అయ్యేంత వరకు మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇంక ఇక్కడ సాల్ట్ కూడా వాడుకోవచ్చు. నేను కల్లుప్పు చాలా హెల్దీ అని చెప్పేసి కల్లుప్పే ప్రిఫర్ చేస్తున్నాను. కల్లుప్పు మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే మంచిగా సాల్ట్ లాగే అవుతుందండి. చాలా సాఫ్ట్గా మెత్తగా మిక్సీ అయితే అయిపోయింది. సాల్ట్ కల్లుప్పు మిక్సీ పట్టుకున్నాను, ఆవాలు పిండి కూడా మిక్సీ పట్టుకున్నాను. ఆవాలు ఇవి మీరు ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోకపోయినా పర్వాలేదు, ప్యాకెట్స్ కూడా దొరుకుతాయి. సో అలా ప్యాకెట్స్ కూడా తెచ్చుకొని హ్యాపీగా పచ్చడి అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను త్రీ మ్యాంగోస్ వాడుతున్నానండి కారం పౌడరు. మీరు ఇంట్లో పట్టించింది అయినా వాడుకోవచ్చు. ఇంట్లో పట్టించింది ఏంటంటే కొంచెము కారం ఎక్కువ ఉంటుందని చెప్పేసి పిల్లలు తినలేరు అని చెప్పేసి నేను త్రీ మ్యాంగోసే వాడుతూ ఉన్నాను. ఇంకా ఫస్ట్ అయితే మన ఆవకాయ ముక్కలన్నిటికీ కూడా నూనె పట్టిస్తున్నాను. ఇదైతే పచ్చి నూనెనండి. ఒక చిన్న టీ గ్లాస్ నిండా పచ్చి నూనె తీసుకొని అది ముందైతే ఆవకాయ ముక్కలకి అయితే పట్టిస్తున్నాను. సో ఇలాగంతా కూడా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా నూనె మనకి ఫస్ట్ ముక్కలకు పట్టించుకుంటే ఏంటంటే ముక్కలు మెత్తబడకుండా ఉంటాయి. ఇంక ఇక్కడ నేను నాలుగు కప్పులకి ఒక కప్పు కారం అయితే తీసుకున్నాను. ఒక కప్ అయితే ఇప్పుడు యాడ్ చేశాను, ఇంకా సరిపోకపోతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా మెంతి పొడి అయితే హాఫ్ కప్ యాడ్ చేసుకున్నానండి. కొంచెం అయితే మిగిలింది ఉంచాను. ఇంకా మనకి కల్లుప్పు కూడా ముప్పావు కప్ యాడ్ చేసుకున్నాను. కల్లుప్పు ఏంటంటే కొంచెం సాల్ట్ తక్కువ ఉంటుంది కాబట్టి ముప్పావు కప్ యాడ్ చేసుకున్నాను. మీరు కనుక సాల్ట్ యాడ్ చేసుకునే వాళ్ళైతే హాఫ్ కప్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ వెల్లుల్లిపాయలు రెండే ఉన్నాయి ఇంట్లో, అయిపోయాయి. సో తీసుకుని రావాలి అని అనుకున్నాను కానీ ఇంకా అప్పుడు వెళ్ళి తీసుకుని రావాలి అని అనుకోలేదు. మళ్ళీ మిక్స్ చేసే రోజు కలపొచ్చులే అని చెప్పేసి ఇంకా ఆ రోజు ఉన్నంత వరకు అయితే వేసి కలుపుకుంటున్నాను. ఫస్ట్ ఇవన్నీ కూడా మంచిగా కలుపుకోవాలండి ముక్కలకు పట్టేలాగా. కారము, ఉప్పు, ఆవపిండి ఇవన్నీ కూడా మంచిగా ముక్కలకి పట్టాలి, ఒక కోటింగ్ లాగా అవ్వాలి. తర్వాత మనము నూనె యాడ్ చేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలి. సో నేనైతే ఈ మెజర్మెంట్స్ వాడానండి. నాకు కారము ఉప్పు కొంచెం తక్కువ అయ్యాయి అని అనిపించింది. నేను ఈరోజు ఈవినింగ్ పెడితే రేపు వదిలేసి ఎల్లుండి మళ్ళీ కలిపాను. సో ఆ రోజు చెక్ చేస్తే కొంచెం కారము ఉప్పు తగ్గాయని అనిపించింది. ఇంక మళ్ళీ రెండే యాడ్ చేశాను. సో ఇప్పుడైతే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది మామిడికాయ పచ్చడి అయితే. సో ఇప్పుడు నూనె యాడ్ చేసుకుంటున్నాను. నూనె కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందాము. చేత్తో మిక్స్ చేసుకుంటేనే బాగా కలిసిపోతుందండి, అందుకని చెప్పేసి నేను చేత్తోనే కలుపుకుంటున్నాను. ఇంకా నీట్గా కలిపేసుకొని ముక్కలన్నిటికి కూడా కారం అన్నీ పట్టేలాగా కలిపేసుకున్న తర్వాత జాడీలోకి పెట్టేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది పచ్చడి పెట్టడం అయితే. ఎంత సింపుల్ మీరు చూసారు కదా, ఆడుతూ పాడుతూ ముక్కలు అయితే కట్ చేసేసుకోవచ్చు. తర్వాత ఈజీగా ఇవన్నీ కూడా కలిపేసేసుకోవచ్చు అండి. ఇవన్నీ మనకి ఆవు పిండి ఇవన్నీ కూడా రెడీమేడ్గానే దొరుకుతాయి, మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా నేనేంటంటే అవి ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్నాను. సో మీకు ఆ కష్టం లేకుండా ఆవు పిండి కూడా దొరుకుతుంది కావాలని అనుకుంటే. సో అలాగా సింపుల్గా ఈజీగా ఆవకాయ పచ్చడి అయితే పెట్టేసేయొచ్చండి. ఇంకా బయట అమ్మే పచ్చళ్ళ విషయానికి వస్తే వాళ్ళు ఎంత హైజీన్గా చేస్తారో తెలియదు, అండ్ ఎలాంటి ఆయిల్స్ వాడతారో కూడా తెలియదు కదా. సో అందుకని చెప్పేసి మనమే హ్యాపీగా ఈజీగా ఇంట్లోనే పచ్చడి అయితే పెట్టవచ్చు అండి. నేనేంటంటే బయట పచ్చళ్ళు ఇలాంటివి కొనడానికి ప్రిఫర్ చేయను. మనం చేసుకోలేని ఐటమ్స్ ఏమన్నా ఉంటే అలాంటివి బయట కొనుక్కోవాలి. ఈ పచ్చళ్ళు ఇలాంటివన్నీ కూడా హ్యాపీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ పచ్చళ్ళు కూడా మన పూర్వకాలం నుంచి వచ్చిన ఆచారమేనండి. ఆ ఆచారాన్ని మనం మర్చిపోకుండా మన ఇంట్లో కూడా పచ్చళ్ళు ఎప్పుడూ పెట్టుకుంటూ ఉండాలని నా ఉద్దేశము. సో నేను అలాగే పచ్చళ్ళు అయితే పెట్టుకుంటూ ఉన్నాను. అన్ని రకాల పచ్చళ్ళు ట్రై చేస్తూనే ఉన్నాను. సో ఇవాళ ఆవకాయ పచ్చడి అయితే చేసేసాను, అయిపోయింది. ఇంకా జాడీ కూడా కొన్నానండి. ఈ జాడీ వచ్చేసి టూ లీటర్స్ జాడీ. దాంట్లో మొత్తం పడుతుందని అనుకోవట్లేదు నేనైతే. పట్టినంత వరకు దాంట్లో పెడదాము, మిగతాది వేరే డబ్బాలో పెడదాము అని అనుకున్నాను. సో దానికి పసుపు బొట్టు కూడా పెట్టాను. తర్వాత ఆవకాయ పచ్చడి అయితే దాంట్లో వేస్తున్నాను. ఇలా స్ట్రైట్గా ఉండేది తీసుకుంటే కబోర్డ్స్లో ఈజీగా పడుతుందని చెప్పేసి ఇలా స్ట్రైట్గా ఉన్న జాడీ అయితే ప్రిఫర్ చేస్తాను నేను. మెయిన్ ఇంకొక విషయం మర్చిపోయానండి, ఆయిల్ ఎంత వేసానని చెప్పలేదు కదా మీకు.
ఆయిల్ అయితే నేను వన్ లీటర్ ప్యాకెట్లో ఒక పావు లీటర్ మిగిలిచ్చేసి ఉంటానండి, ముప్పావు లీటర్ యాడ్ చేశాను. సో ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. నేనైతే వేరుశనగ నూనె వాడానండి పచ్చడి పెట్టడం కోసము. సో ముప్పావు లీటర్ అనుకోండి, ఇంకా ముప్పావు లీటరు టూ కేజెస్కి కరెక్ట్గా సరిపోయింది. సో కొంచెం పైన బాగానే తేలుతూ ఉంది. ఇంకా మీకు కొంచెం తక్కువ కావాలంటే కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇంకా కారము ఉప్పు నేను మళ్ళీ కలిపే రోజు ఒక పావు కప్పు పావు కప్పు అయితే యాడ్ చేశానండి. అప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయాయి. కారము కారం కనిపించకుండా కరెక్ట్గా ఉంది, మరీ చప్పగా లేకుండా. సో ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇంకా మిగిలిన దాన్ని కూడా వేరే డబ్బాలోకి వేసి పెట్టుకుంటున్నానండి. సో ఇలాగా మామిడికాయ పచ్చడి అయితే రెడీ చేసేసుకున్నాను. ఇక మామిడికాయ పచ్చడి అయితే జాడీలోకి పెట్టేసాను. ఒక డబ్బా వాష్ చేసి పెట్టింది ఉంటే పెద్దదైనా సరే ఏం కాదులే అని చెప్పేసి దాంట్లో వేసేసి పెట్టాను. సో రెండు డబ్బాల్లో అయిపోయింది. ఇంకా మిగిలింది ఆ ప్లేట్లో ఆవకాయ పచ్చడి చేసినప్పుడు అన్నం వేసుకొని తినాలి కదా. సో ఇప్పుడు ఈవినింగ్ టైము సిక్స్ ఏమో అయింది టైము. సో ఈ టైంలో అన్నం ఉండదు కాబట్టి ఇంకా సెవెన్కి అన్నం వండుకొని నెయ్యి వేసుకొని కొంచెము ఆ కలిపిన ఆవకాయ ఆ ప్లేట్లోనే వేసుకొని మంచిగా తినాలి. ఇంకో విషయం అండి, మామిడికాయ పచ్చడి పెట్టాం కదా, దాన్ని మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ అయినా కూడా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. మీకు పాసిబుల్గానే ఉంటే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోండి, చాలా రోజులు అలాగే ఉంటుంది, కలర్ అయితే షేడే అవ్వదు. ఇంక ఇది కలిపిన తర్వాత అండి, బాగా ఊరిన తర్వాత పచ్చడి ఈ వీడియో తీసాను. సో పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దామండి. అంతవరకు అయితే బాయ్ అండి, thank you.